Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
నమస్కారం, welcome to iDream dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, ఆధ్యాత్మికవేత్త మారెళ్ళ Ravi Shastri గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే.
ఆమ్, మనం ఇంతకుముందు మాట్లాడుకున్నప్పుడు శ్వాసకు సంబంధించిన పుస్తకంలో గురించి మాట్లాడుకున్నప్పుడు ఆ, ఉద్యోగ ఉద్యోగస్తులకి సంబంధించిన ఇబ్బందులు ఏవైనా ఉంటే గనక మనం ఆ, శ్వాస పైన ఫోకస్ చేసి, అంటే ఈ విధంగా గనక చేస్తే దాని ఇబ్బంది తొలగిపోయి ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది అని చెప్పి మీరు చెప్పడం జరిగింది. అంటే నాకు గుర్తులేదు కరెక్ట్గా, కానీ సూర్యనాడి, చంద్రనాడి ఏదో సంథింగ్ దానికి సంబంధించిన శ్వాస అని చెప్పి చెప్పారు. ఆ విషయాన్ని ఒక్కసారి మనం అంటే ఏ విధంగా చేస్తే ఉద్యోగస్తులు ఇబ్బంది నుంచి బయటపడతారు, దాని గురించి మాట్లాడుకుందాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఇది శ్వాస గురించి మనం తెలుసుకునేటప్పుడు మన నేను రాసినటువంటి శ్వాస పుస్తకంలో ఉద్యోగస్తులు గురించి ఒక చాప్టర్, ఆరో చాప్టర్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది.
హ్మ్.
అయితే చాలామంది కూడా ఇంటర్వ్యూ చూసిన వాళ్ళు ఉద్యోగంలో రాణించాలంటే మేము ఏ శ్వాస పీల్చుకోవాలి, అలాగే ఇంటర్వ్యూలకు వెళ్ళినప్పుడు ఏ శ్వాస పీల్చుకోవాలి, అలాగే మనం ఉద్యోగం వెళ్ళేటప్పుడు సక్సెస్ అవ్వాలి అంటే ఏ శ్వాస ఉంటే బాగుంటుంది, ఇవన్నీ కొన్ని క్వశ్చన్స్ దాని కింద కామెంట్స్ చేయడం జరిగింది.
హ్మ్. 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 అవును.
అయితే ఇదేంటంటే అందరికీ కామన్గా ఉండేది. అయితే ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే వాళ్ళకి యోగ్యత ఉండాలి.
హ్మ్.
ఫస్ట్ యోగ్యత ఉండాలి, అర్హత ఉండాలి.
ఆ!
ఈ రెండు ఉన్నప్పుడు ఈ టెక్నిక్ అనేది ప్లస్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు డెబ్బై మార్కులు వచ్చేవాడికి డెబ్బై ఐదు రావాలి అంటే ఈ టెక్నిక్ పనికి వస్తుంది.
ఆహా!
నాకు డెబ్బై రావు, నాకు ఏడు మార్కులే వస్తాయి, డెబ్బై ఐదు రావాలంటే కష్టం.
అంటే మన ప్రయత్నం ఉండాలి, దానికి తగ్గ యోగ్యత ఉండాలి.
దానికి తగ్గ లక్ ఫ్యాక్టర్ కింద ఇది యాడ్ అవుతుంది.
ఓకే. హ్మ్.
ఓకే, లక్ ఫ్యాక్టర్ కింద యాడ్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు మీరు ఒక ఉద్యోగానికి సంబంధించిన ఎగ్జామ్కి వెళ్తున్నారు, Written exam.
హ్మ్.
Return ఎగ్జామ్లో మీకు ఏమి ఉండాలి?
హ్మ్.
మీరు ప్లెజెంట్గా ఉండాలి, బాగా రాయాలి written exam. Okay, competitive exam అనుకోండి, ఇక బాగా రాయాలి.
హ్మ్.
బాగా రాయాలంటే బాగా జ్ఞప్తికి రావాలి.
అవును.
బాగా జ్ఞప్తికి రావాలి అంటే మీకు రైట్ నాస్ట్రల్ బాగా పనిచేయాలి.
హుహు.
అంటే కుడి ముక్కులో శ్వాస ఉన్నప్పుడు మీరు ఇట్లా పెట్టుకొని చూస్తే ఎప్పుడూ కూడా ఎడమ ముక్కులో శ్వాస, కుడి ముక్కులో శ్వాస ఎప్పుడు కూడా రెండు ఈక్వల్గా ఉండవు.
హ్మ్.
ఒకటి ఫార్టీ, ఒకటి సిక్స్టీ, లేకపోతే సెవెంటీ థర్టీ ఇట్లా ఉంటుంది.
ఓకే.
ఓకే, ఈ సెవెంటీ పర్సెంట్ ఎక్కువ ఏ ఏ సైడ్ అయితే ఉందో ఆ యాక్టివిటీస్ మనం అప్పుడు అట్రాక్ట్ అవుతుంటాం.
హ్మ్.
ప్రతి తొంభై నిమిషాలకి ఆటోమేటిక్గా మారుతూ ఉంటుంది.
ఆహా!
ఇడానాడి నుంచి పింగళకి, పింగళ నాడి నుంచి ఇడాకి. అంటే ఇడా పింగళ అంటే అర్థం కాకపోవచ్చు కాబట్టి నేను సింపుల్గా అర్థమయ్యే లాంగ్వేజ్లో రైట్ నాస్టల్లో ఉన్నదాన్ని పింగళ నాడి అంటారు, సూర్యనాడి. లెఫ్ట్ నాస్టల్లో ఉండేదాన్ని చంద్రనాడి అంటారు, అంటే ఎడం ముక్కులోది దాన్ని ఇడానాడి కూడా అంటారు. కాబట్టి ఇడా అన్నా చంద్రనాడి అన్నా లెఫ్ట్ నాస్టల్ అన్నా ఒకటే, సూర్యనాడి పింగళ నాడి రైట్ నాస్టల్ అన్నా ఒకటే.
ఓకే.
కాబట్టి రైట్ నాస్టల్లో మీకు శ్వాస ఆడుతూ ఉంటే ఆటోమేటిక్గా మీరు ఎగ్జామినేషన్ బాగా రాస్తారు. ఎందుకు? స్ఫురణాశక్తి ఎక్కువ ఉంటుంది. అదే లెఫ్ట్ పనిచేసింది అనుకోండి, నేను ఇది చదివానండి, నోటి దాకా వచ్చింది, నేను చెప్పలేకపోతున్నా, లేకపోతే రాయలేకపోతున్నా, గుర్తు రావటంలా, ఇది నాకు బాగా తెలుసు దీని ఆన్సర్ అని ఉంటుంటుంది. ఎందుకంటే చంద్రతత్వం అనేది నిద్రాతత్వము, చంద్రతత్వం అనేది మంపుతో కూడుకున్నది, సౌమ్యంగా కూడుకున్నది, స్ఫురణాశక్తి తక్కువగా ఉంటుంది, ఫ్లో ఉండదు.
ఓకే.
అబ్బా ఈరోజు నేను మాట్లాడానండి చాలా ఫ్లో వచ్చేసింది అంటారు కదా.
అవును.
సో ఎప్పుడైతే రైట్ నాస్టల్ పనిచేసిందో రిటర్న్ ఎగ్జామ్స్లో బాగా ఆన్సర్ చేస్తారు. మీరు అనుకున్న దానికంటే ఒక ఐదు మార్కులు పది మార్కులు ఎక్స్ట్రా క్లో స్కోర్ చేయడానికి. అక్కడ అది జరగాలి అంటే ముందర మీరేం చేయాలి? ప్రాణాయామం చేసుకోవాలి. ప్రాణాయామం ఏం చేసుకోవాలి? లెఫ్ట్ ఇన్ లెఫ్ట్ అవుట్ కొంచెంసేపు, రైట్ ఇన్ రైట్ అవుట్ కొంచెంసేపు చేసి ఒక గంటన్నర ముందరనే లెఫ్ట్ ఇన్ లెఫ్ట్ అవుట్ ఒక పది నిమిషాలు, ఒక నాలుగైదు నిమిషాలైనా మినిమం చేసుకుంటే, ఎందుకు దీని యొక్క సైంటిఫిక్ ఏంటంటే ప్రతి అరవై నుంచి తొంభై నిమిషాల్లో ఆటోమేటిక్గా మారుతుంది. ఒక గంటన్నర ముందర మీరు చేశారనుకోండి, ఈ గంటన్నర మీరు చంద్రనాడి ఉంటే మీరు ప్లెజెంట్గా కామ్గా ఉంటారు. అంటే ఎగ్జామ్ ముందర టెన్షన్ ఉండదు మీరు.
ఉండదు.
ఓకే, ఎగ్జామ్ ముందర టెన్షన్ ఉండదు. కరెక్ట్గా అక్కడికి వెళ్ళేసరికి మీకు సూర్యనాడి వస్తుంది, స్ఫురణాశక్తి ఉంటుంది. మీరు ముందర నుంచి టెన్షన్ పడుతూ ఉన్నారనుకోండి, సూర్యనాడి యాక్టివేట్ అయిపోతుంది.
అవును.
ఇక్కడి నుంచి సూర్యనాడి ఎగ్జామ్ హాల్లో పోయి చంద్రనాడి వస్తుంది, అప్పుడు ఆటోమేటిక్గా మీకు గుర్తులు ఉండవు, ఉండదు.
గుర్తు గుర్తు ఉండదు చంద్రనాడి యాక్టివేట్.
చంద్రనాడి యాక్టివేట్ అయితే గుర్తు ఉండదు, సూర్యనాడి యాక్టివేట్ అయితే ఎక్కువ ఫ్లో వస్తుంది అనమాట.
ఓకే. ఆహా.
అలాగే మీకు డైరెక్ట్ ఇంటర్వ్యూ అంటే డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంది, డైరెక్ట్ ఇంటర్వ్యూలో కూడా ఇదే సేమ్. సూర్యనాడి ఎక్కువగా పనిచేస్తుంది అనుకోండి, వాళ్ళకి ఫ్లో ఓ అంటే బాగా గుర్తొచ్చేసి బాగా ఆన్సర్ చేసేస్తారు. చంద్రనాడి ఉందనుకోండి, అబ్బా వీళ్ళు ఏదో నా కొద్దిగా తక్కువ లేండి, కొద్దిగా అంత ఎఫిషియెంట్ కాదు అనే నేచర్లో ఉంటారు.
ఓకే.
ఓకేనా, ఇది ఉంటుంది. అదే జాబ్ ఫీల్డ్లో మీరు క్లోజ్ సర్ఫేస్లో కొంతమంది ఎంప్లాయీస్తో మాట్లాడాలి. అంటే అబ్బా మన మనం అబ్బా పర్సనల్గా పిలిచి మాట్లాడుకోవాలి. ఇప్పుడు మంచిగా మనం ఫ్రెండ్స్ మనం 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 బాగా వర్క్ చేద్దామని, అప్పుడు చంద్రనాడి ఉండాలి. ఎందుకు? అప్పుడు సూర్యనాడి ఉందనుకో అగ్రెసివ్గా నువ్వు చెయ్యాలి అనేది కమాండింగ్ ఉంటుంది.
కమాండింగ్ లేకుండా వాళ్ళని నొప్పించకుండా ఒప్పించుకునే పద్ధతిలో ఉంటాయి కదా, ఆ నొప్పించకుండా ఒప్పించుకునే మీటింగులన్నిటికీ చంద్రనాడి స్మూత్గా చంద్రనాడే ఉండాలి.
స్మూత్గా హ్యాండిల్ చేసే వాటికి చంద్రనాడి యాక్టివేట్ అవ్వాలి.
అదే ఒక క్లయింట్తో మాట్లాడుతున్నారు, డైనమిక్గా మాట్లాడాలి, సూర్యనాడి ఉండాలి.
హుహు.
డైనమిక్గా మాట్లాడాలంటే సూర్యనాడి. లేకపోతే ఒక డిస్కషన్ ఉంది, డైనమిక్గా మాట్లాడాలి, సూర్యనాడి కావాలి.
హ్మ్.
అదే ఒక బాస్తో ఇండివిజువల్గా మాట్లాడాలి అంటే వన్ ఆన్ వన్, బా ఈడెంతో మంచోడు, ఇంత సౌమ్యుడు అంటే అప్పుడు చంద్రనాడి ఉండాలి.
హ్మ్. ఓకే.
అంటే వన్ ఆన్ వన్కి, ఫ్రెండ్షిప్ సర్కిల్, ఫ్రెండ్షిప్ ఏరియాకి, సౌమ్యమైన ఏరియాకి చంద్రనాడి, డైనమిక్కి, స్ఫురణాశక్తికి, నీ టాలెంట్ చూపించడానికి, ఈ క్షణంలో నేను ఏదో ప్రూవ్ చేసుకోవాలనుకున్న దానికి, ఆ ప్రూవ్ చేసుకునే ప్రతి కాన్సెప్ట్కి సూర్యనాడి పనిచేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
సూర్యనాడి అంటే ఇప్పుడు సూర్యనాడి ఎట్లా యాక్టివేట్ అవుతుంది అన్నారనుకోండి, సూర్యనాడి అంటే right in right out, right out ఎక్కువ అవ్వాలి అనుకోండి, సింపుల్ టెక్నిక్.
లెఫ్టా? ఆ! Right in right out. Okay. ఆ!
మీకు ఇప్పుడు నేను ఎగ్జామ్ హాల్లోకి వెళ్తున్నా, లేకపోతే ఇంటర్వ్యూ రూమ్లోకి వెళ్తున్నా, లేకపోతే ఒక సెమినార్ ఇవ్వబోతున్నా, నాకు సూర్యనాడి కావాలి.
హ్మ్. హ్మ్.
ఓకే, సూర్యనాడి కావాలి. అప్పుడు ఏం చేయాలి? నాకు చంద్రనాడి ఆడుతుంది, ఏం చేయాలి?
హ్మ్.
సూర్యనాడి మారేంతవరకు గమ్ము కూర్చోవాలా?
హ్మ్. టైం అయిపోతుంది గదా!
అప్పుడు ఎగ్జామ్ టైం అయిపోతుంది కదా.
అవును.
అప్పుడు మనం చంద్రనాడి నుంచి సూర్యనాడికి మార్చుకునే టెక్నిక్ ఉంది.
ఏంటండి?
అదేంటంటే మీకు సూర్యనాడి కావాలి అనుకోండి, రైట్ రైట్ నాస్ట్రల్ కావాలి, లెఫ్ట్ వైపు ఈ పక్కటెముకల మీద ప్రెస్ చేయాలి.
హ్మ్.
ఓకే, ఒక త్రీ మినిట్స్ కానీ ప్రెస్ చేసామంటే ఆటోమేటిక్గా, పూర్వకాలంలో మన ఋషులు యోగదండాన్ని ఇట్లా పెట్టుకునేవాళ్ళు, అలా పెట్టుకోవడం వల్ల ఇటుపక్క మారుతుంది.
అవును. హుహు.
ఓకే, ఇటుపక్క ప్రెస్ చేస్తే ఇటుపక్కకు మారుతుంది.
ఓకే.
సో ఎప్పుడైతే మీకు ఏ నాడి కావాలంటే అట్లా మార్చుకోవచ్చు అన్నమాట.
అంటే మనం నాడికి ఇక్కడ మీరు చెప్పిన పక్కటెముకలకి సంబంధం ఉందా?
సంబంధం ఉంది.
ఆహా!
ఇప్పుడు మీకు ఇట్లా శ్వాస వస్తుంది అనుకోండి, ఇప్పుడు మీకు రైట్ నాస్ట్రల్ కావాలి అంటే లెఫ్ట్ పై పక్కన పక్క టెంకుల మీద ప్రెస్ చేయాలి.
ఆ! ఓకే.
పూర్వకాలంలో కమండలాన్ని ఇట్లా సంఖలో పెట్టుకునేవాళ్ళు.
అవును.
లేదు ఇప్పుడు కమండలం మనం తెచ్చుకోలేం కదా, హ్యాపీగా ఇట్లా చేయి పెట్టి ప్రెస్ చేసుకోవాలి.
హ్మ్. చెయ్యి పెట్టాలి. ఓకే.
ఓకే, ఆటోమేటిక్గా మారిపోతుంది. లేదు రిక్వెస్టింగ్ టైం అంతా కూడా లెఫ్ట్ నాస్ట్రల్, కమాండింగ్ టైం అంతా కూడా right nostril.
టైమ్‌లో. Right nostril. Okay.
Okay, ఇది మీరు ఫాలో అవుతూ ఉంటే మీ కింద ఎంప్లాయీస్ని కమాండ్ చేయాలన్నప్పుడు రైట్ నాస్ట్రల్ ఉంది అంటే మీ సక్సెస్.
హ్మ్. హ్మ్.
వాళ్ళు దెబ్బకి భయపడి హ్యాపీగా పనిచేస్తారు.
ఓకే. ఇది మన డైలీ రొటీన్‌లో గూడా ఉపయోగపడుతుందా?
డైలీ రొటీన్లో కూడా ఉపయోగపడుతుంది.
ఓకే.
జాబ్లో మీకు ఒక పెర్ఫార్మెన్స్ చేయాలి, పెర్ఫార్మెన్స్ చేయాలన్నప్పుడు రైట్ నాస్ట్రల్ ఉందనుకోండి, ప్రూవ్ చేసే ప్రతి కాన్సెప్ట్కి రైట్ నాస్ట్రల్,
హ్మ్. హ్మ్. ఓకే.
ఫ్రెండ్షిప్ చేసే ప్రతి కాన్సెప్ట్కి లెఫ్ట్ నాస్ట్రల్.
హ్మ్. హ్మ్.
ఓకే, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసి ఎండి అవ్వాలనుకో, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసి ఈక్వల్ పొజిషన్ ఒకటి ఉంది, అది సుషుమ్న.
ఆ!
దాని గురించి అర్థం అవ్వాలంటే ఈ ఇడా పింగళాకే జనాలు కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి అది తర్వాత చెబుతాను.
ఓకే.
సో ఈ టెక్నిక్ని మనం వాడుకుంటూ ఉంటే రిటర్న్ ఎగ్జామ్లోను, అలాగే పెర్ఫార్మెన్స్ దాంట్లోనూ, అలాగే వీటన్నిటిలో కూడా బాగా వస్తుంది.
హ్మ్.
ఇంకా బెటర్గా కావాలంటే శ్వాస పుస్తకంలో చాలా క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఉంది.
హ్మ్. ఓకే.
హ్యాపీగా చదివిన వాళ్ళకి ఇంకా బెటర్ బెటర్గా అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి అది దాంట్లో ఒక ఉద్యోగం అనే అంశంలో ఇన్ని రకాల క్వాలిటీస్లో ఈ శ్వాసను అప్లై చేయొచ్చు.
ఓకే.
ఓకే, అలాగే మనం ఇంట్లో నుంచి బయటికి వెళ్తున్నాం, ఇంటర్వ్యూకి వెళ్తున్నాం, మీరు ఏ శ్వాస పనిచేస్తుందో ఆ కాలు బయట పెట్టి వెళ్ళండి, మీకు హెల్ప్ దొరుకుతుంది.
హ్మ్. హ్మ్. అంటే పని చేయడం అంటే బ్రీత్ ఇన్ అవ్వడమా? బ్రీత్ ఔట్ అవ్వడమా? ఎలా చూసుకోవాలంటారు?
ఇలా వదిలారా, శ్వాస వదిలారా?
ఆ! అవును.
వదిలినప్పుడు ఏ నష్టంలో నుంచి మీకు బ్రీత్ అవుట్ ఎక్కువ అవుతుంది,
ఓహ్! అది వర్క్ చేస్తున్నట్టు అప్పుడు.
వర్క్ ఎక్కువ చేస్తుంది.
ఓకే.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు ఇట్లా పెట్టండి, మీకు ఏ శ్వాస ఉంది?
హ్మ్.
రైట్ ఎక్కువ ఉందా
హ్మ్.
కదా?
అవును.
ఇక్కడి నుంచి ఎలా చెప్పాము రైట్ ఎక్కువ ఉందని?
హ్మ్.
ఇదే శ్వాస స్వరయోగం టెక్నిక్.
ఓకే.
ఎదుటివాడి శ్వాసను కూడా గమనించగలిగే శక్తి వచ్చినప్పుడు ఎదుటి వాళ్ళ మైండ్ని కూడా రీడ్ చేసే కెపాసిటీ వస్తుంది కదా, మీరు అంటారు కదా ఒక్కోసారి ఎట్లా చెబుతున్నారు మైండ్లో అనేసి, ఇదన్నమాట టెక్నిక్.
హ్మ్. వస్తుంది. అవును. ఓకే. ఓకే.
ఎప్పుడైతే ఈ బ్రీత్ని బ్యాలెన్స్ చేశారో, నీ బ్రీత్ అనేది ఈ మనం వదిలిన శ్వాసే కదా ఈ రూమ్లో ఉండే వాళ్ళందరూ కనెక్ట్ అయ్యేది.
హ్మ్.
ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ శ్వాసతోనే అనుసంధానమే.
అవును.
ఈ శ్వాసని నువ్వు బ్యాలెన్స్ చేయగలిగితే అందరూ నీకు బ్యాలెన్స్ అవుతారు. Simple logic.
హ్మ్.
ఆ శ్వాసతో అందరినీ మార్చేయచ్చు.
ఓకే.
కాబట్టి అది ఒక అద్భుతమైన యోగ పద్ధతి.
హ్మ్.
ఆ పద్ధతిని ఉపయోగించుకుంటే చాలా అద్భుతాలు జరుగుతాయి. దీన్నే మన యోగులు క్రియాయోగం వాళ్ళు ఒక రకంగాను, సిద్ధయోగం వాళ్ళు ఒక రకంగాను, ఆనాపానసతి అనేసి గౌతమ బుద్ధుల దగ్గర నుంచి ఇప్పుడు పత్రిజీ గారి దాకా శ్వాస మీద ధ్యాస అనే పద్ధతిలోను, విపాసన వాళ్ళ విపాసన అనేసి ఇట్లా మొత్తం శ్వాస పద్ధతే, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క చిన్న చిన్న వేరియేషన్తో అందించారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ దీన్ని టెక్నిక్ని పట్టుకుంటే, టెక్నాలజీని పట్టుకుంటే ఆటోమేటిక్గా జీవితం బాగుంటుంది. మొన్న ఎవరో అడిగారు, దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే, మీరు ఏదైనా ఒక విషయాన్ని చాట్ జీపీటీలో సెర్చ్ చేసేదానికి, గూగుల్లో సెర్చ్ చేసేదానికి ఎంత డిఫరెన్స్ ఉంటుంది?
హ్మ్.
గూగుల్లో మనమే పోయి ఎత్తుక్కోవాలి, చాట్ జీపీటీలో మొత్తం అదే ఇస్తుంది.
అవును. ఇస్తుంది.
కాబట్టి చా స్వరయోగం ఉపయోగించుకుంటే మీ జీవితం చాట్ జీపీటీ లాగా ఉంటుంది, లేదా తేలికైపోతుంది. దాంట్లో ఉందనుకోండి ఆటోమేటిక్గా కొద్దిగా సర్చింగ్ మనం మనకు మైండ్ వర్క్ ఎక్కువ అవుతుంది. సో సింపుల్గా మీకు మీకు అనుకూల పరిస్థితులు ఎక్కువగా ఉండాలి అంటే స్వరాన్ని ఉపయోగించుకుంటే చాలా అద్భుతమైన పరిస్థితులు, అద్భుతమైన ఇది మన జీవితంలో కలుగుతూ ఉంటాయి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.